హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. కూటమి ప్రభుత్వం పెట్టే దండగ ఖర్చును నేను మీ అందరికీ కూడా చూపించబోతున్నాను. ఎందుకంటే chandrababu గారు కానీ pawankalyan గారు కానీ వైసీపీ ప్రభుత్వంపై ఎన్నో మాటలు మాట్లాడారు. గోడలకు రంగులు వేయటం గురించి వీళ్ళు కథలు కథలుగా ప్రజలకు అందరికీ కూడా తెలియజేశారు. ఎందుకంటే వైసీపీ పార్టీ గోడలకు రంగులు వేయటంలో 103 కోట్లు ఖర్చు పెడితే ఏకంగా pawankalyan గారు గోడలకు రంగులు వేసేందుకు 13 కోట్లు ఖర్చు పెట్టారని, ఆ రంగులు తుడపడానికి 2300 కోట్లు ఖర్చు పెట్టారని ఆయన చేసిన అబద్ధం ప్రజలందరికీ కూడా మొన్న అసెంబ్లీలో 103 కోట్లే వైసీపీ పార్టీ గోడలకు రంగులు వేసిందని మళ్ళీ నిజాలు చెప్పారు. chandrababu గారు కూడా వైసీపీ ప్రభుత్వంపై ఎన్ని నిందలు వేశారో, అనవసర ఖర్చుల గురించి ఎన్ని మాట్లాడారో, ఈరోజు కూటమి ప్రభుత్వం chandrababu గారు pawankalyan గారు పెట్టే దండగ ఖర్చు గురించి ప్రజలందరికీ కూడా చూపించబోతున్నాను. మొన్న వరద బాధితుల్లో మొన్న వరదలు వచ్చినప్పుడు ఆ వరదల్లో అగ్గిపెట్లకి కొవ్వొత్తులకి ఖర్చు పెట్టకనే ఇవ్వకనే 23 కోట్లు లెక్కలు చూపించారు. ఇక్కడ ఒక సన్నివేశం మీరందరూ కూడా చూడాలి, ఖచ్చితంగా చూడాలి. ఈ దండ ఖర్చు గురించి మనం మాట్లాడుకుందాం. Please watch the video. చూడండి, cabinet సమావేశం జరుగుతూ ఉంది. cabinet సమావేశంలో ఆ రౌండ్ టేబుల్ మధ్యలో పూల అలంకరణ ఏ విధంగా చేస్తున్నారు, chandrababu గారు, pawankalyan గారు, లోకేష్ బాబు గారు కూర్చున్న వెనకాల రౌండ్ టేబుల్ సమావేశానికి టైటిల్ పెట్టేందుకు ఆ పూల అలంకరణ ఏ విధంగా చేస్తున్నారు మీరందరూ కూడా చూడండి. ఒక చిన్న గుళ్ళో పండగ వస్తే, వినాయక చవితో లేకపోతే దీపావళి సంక్రాంతితో వస్తే పూల అలంకరణ చేయాలంటే 20,000 నుండి 30,000 చిన్న గుడికి. ఒక 5 అడుగులున్న గుడిలో పూల అలంకరణ చేయాలంటే 20,000 30,000 తీసుకుంటారు. ఒక పెళ్లిలో ఫంక్షన్ హాలు, చిన్న ఫంక్షన్ హాలు కూడా 1.5 లక్ష పూల అలంకరణ తీసుకుంటారు. ఈ cabinet సమావేశంలో పెళ్ళిని తలదన్నేలా, ఫంక్షన్లు తలదన్నేలా పూల అలంకరణ ఏ విధంగా చేస్తున్నారో, దీనికి ఎంత ఖర్చు అయి ఉంటుందో మీరే నిర్ణయించండి. మినిమం 1.5 లక్ష నుండి 2 లక్షలు ఒక cabinet సమావేశానికి పూల అలంకరణకు తక్కువ కాకుండా అక్కడ డెకరేషన్ చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. ఎంత హంగులు ఆర్భాటాలతో cabinet సమావేశం జరుపుకోవాలా. చూశారు కదా వీడియో ఆద్యాంతం మీరు చూశారు. ఇంత హంగులు ఆర్భాటాలతో cabinet సమావేశం మీరు చేసుకోవాలా? ఇది దండ ఖర్చు కాదా? cabinet సమావేశం చేసుకోవాలంటే వెనకాల పూల అలంకరణ, మధ్యలో రౌండ్ టేబుల్కి మధ్యలో పూల అలంకరణ, ఆ టేబుల్కి కూడా పూల అలంకరణ అవసరమా?
మీరు ప్రజల గురించి చర్చించేందుకు cabinet సమావేశం పెడుతున్నారా, లేకపోతే విందులు, వినోదాలు, టీలు, సోమసాలు, బిస్కెట్లు, ఈ పూల అలంకరణ, వీటన్నిటికీ ఈ waste ఖర్చుకి ఎవరు బాధ్యులు? ఇది ఎవరు డబ్బు అనుకున్నారు? cabinet సమావేశానికి ఏదో సింపుల్గా రౌండ్ టేబుల్లో కూర్చుని ఏదో మాట్లాడుకుంటారు. పూల అలంకరణలు చేసుకోవటం, దీనికి లక్షలు లక్షలు దండగ ఖర్చు పెట్టడం, ఒక్కొక్క cabinet సమావేశానికి ఒక్కొక్క పూల అలంకరణకు దాదాపు 1.5 లక్షల నుండి 2 లక్షల పైనే దీనికి మినిమం ఉంటుంది. కానీ లెక్కలు ఎంత రాశారో మాకైతే అర్థం కావట్లేదు. కానీ ప్రభుత్వంలో ఈ పూల అలంకరణకు cabinet సమావేశానికి ఎంత లెక్కలు రాశారో, ఒక cabinet సమావేశానికి వీళ్ళు టీలకు, సోమాసాలకు, బిస్కెట్లకు, స్నాక్స్కు ఎంత ఖర్చు పెడుతున్నారో, ఒక cabinet సమావేశం అయితే పూల అలంకరణ, స్నాక్స్ ఖర్చులు మొత్తం కలిపి ఎంత లెక్కలు చూపించారో ఆ లెక్కలు బయటకు తీస్తే వీళ్ళ బండారం బయటపడుతుంది. వీళ్ళు మళ్ళీ గోడలకు రంగుల గురించి మాట్లాడతారు. 100 కోట్లు ఖర్చు పెడితే 2300 కోట్లు గోడలకు రంగులు వేశారనే అబద్ధాలు చెప్పారు. రాష్ట్రంలో 6 కోట్లు అప్పు అయితే 14 కోట్లు, 1,00,000 కోట్లు అప్పు అని వీళ్ళు దండగ ప్రచారం చేస్తారు. మాట్లాడితే అబద్ధం, ఏది మాట్లాడినా గత ప్రభుత్వంపై విష ప్రచారం. కానీ వీళ్ళు చేసేది మాత్రం నిల్లు. వీళ్ళు ప్రజలకు ఏమీ చేయరు. రాష్ట్రంలో ఏం చేయాలన్నా ఆ జగన్మోహన్ రెడ్డి కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. అటు వైద్య రంగానికి కానీ, అటు విద్యారంగానికి కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే మత్స్యకారులకు, చేయూతలకు, అక్కాచెల్లెమ్మలకు డబ్బులు వేయటం కానీ, ప్రైవేటు పాఠశాల ఫీజులు తగ్గించడం కానీ, లేకపోతే అమ్మఒడి వేయటం కానీ, రైతు భరోసా వేయటం కానీ, ఎరువులు విత్తనాలు ఇవ్వటం కానీ, రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వటం కానీ, ఏది ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి కుటుంబం, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే చేశారు. ఈయన చెప్పుకోవటానికి మంచిగా నేను పలానా మంచి పని చేశాను అని chandrababu 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏ ఒక్క మంచి పని చేయలేదు. కానీ ఈయన ఎదుటివారిపై నిందలు వేయటం తప్ప, ఇటువంటి దండగ ఖర్చులు ఖర్చు పెట్టడం తప్ప, ప్రజలకు నష్టం చేసే పనులు చేయటం తప్ప ఈయన ప్రజలకు వెలగబెట్టింది ఏమీ లేదు. మరి ఈ పూల అలంకరణకు, స్నాక్స్, టీ ఖర్చులకు వీళ్ళు ఎన్ని లక్షల కోట్లు దారబోస్తున్నారు సంవత్సరానికి? ప్రజలందరికీ కూడా వివరణ ఇవ్వాలి. ఈ పూల అలంకరణ చూసి ఒక ఫంక్షన్ తలదన్నేలా, ఒక పండుగ తలదన్నేలా ఆ cabinet సమావేశంలో పూల అలంకరణ చేస్తున్నారంటే చాలా చాలా సిగ్గుగా ఉంది నాకైతే. ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేయటం చాలా చాలా తప్పు అని ఈ వీడియో ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తూ, chandrababu గారు, pawankalyan గారు, మీరు ఎదుటివారిపై ఏలెత్తి చూపి దుమ్మెత్తి పోసే ముందు మీ వేలుతో మీ కంటిని కూడా ఇలా చూసుకొని అది ఎలా ఉంటుందో మీరు చెక్ చేసుకోండి, మీ తప్పులు మీరు చెక్ చేసుకోండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను.